నమస్తే, welcome to special focus. ఎప్పుడు ఊపిరి ఆగిపోతుందో తెలీదు, ఏ క్షణాన పల్స్ రేట్ పడిపోయి కుప్పకూలిపోతారో తెలీదు. ఏం తినాలన్నా కష్టమే, ఎక్కువ నీళ్లు తాగినా ప్రాణాలకు ప్రమాదమే. క్షణమొక ప్రాణగండం కిడ్నీ బాధితులది. వందల్లో ఒక్కరికి ఈ ప్రాణాంతక వ్యాధి సోకితేనే హడలిపోతాం. మరి అలాంటిది ఊరు ఊరంతా కిడ్నీ బాధితులుంటే, ఇంటికి ఇద్దరు చొప్పున మంచాన పడితే సిచ్యువేషన్ ఏంటి? ఒకటి కాదు, రెండు కాదు, కొన్నేళ్లుగా Uddanam ప్రాంతం కిడ్నీ బాధితులతో అల్లాడిపోతోంది. పాలకులు చూపిన పరిష్కారాలు కంటి తుడుపుగా మాత్రమే పనిచేశాయి. Uddanamలో మళ్లీ పెరిగిన కిడ్నీ బాధితులపై, వారి మరణాలపై ఇవాల్టి ఫోకస్. Uddanam పేరు వింటేనే గుండెల్లో ఏదో తెలియని గుబులు, ఆందోళన, ఆవేదన. దశాబ్దాలుగా Uddanam వాసులను పీల్చి పిప్పి చేస్తోంది మహమ్మారి కిడ్నీ వ్యాధి. ఎందుకు ఈ వ్యాధి సోకుతుందో తెలీదు, దీనికి విరుగుడేంటో కూడా తెలీదు. వైద్య బృందాలు, అంతర్జాతీయ నిపుణులు పర్యటించినా Uddanamలో కిడ్నీ వ్యాధి నిర్మూలనకు అడుగులు పడలేదు. తాజాగా Uddanamలో పెరుగుతున్న కిడ్నీ బాధితుల మరణాలు మరోసారి ఉలిక్కిపడేలా చేస్తున్నాయి.
పేరుగాంచే Uddanamలో అత్యంత అధ్వాన్న పరిస్థితులు అయితే ప్రస్తుతం నెలకొన్నాయి. ముఖ్యంగా కిడ్నీ వ్యాధిగ్రస్తులైతే రోజు రోజుకి కూడా అనేక ఇబ్బందులు పాలవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మృతుల సంఖ్య పెరుగుతుండడంతో కిడ్నీ వ్యాధిగ్రస్తుల గుండెల్లో గుబుళ్ళు లేగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనేక అంశాలు ఈ కిడ్నీ వ్యాధిగ్రస్తుల మృతికి కారణాలంటూ చెబుతున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో అసలు Uddanamలో ప్రస్తుతం కిడ్నీ రోగుల పరిస్థితి ఏంటి, డయాలసిస్ కేంద్రాలు ఏ విధంగా నడుస్తున్నాయి, వాళ్ళ ఇబ్బందులు ఏంటి అనేది ఓసారి పరిశీలిద్దాం. ఉద్యానవనంగా పేరుగాంచే Uddanamలో అత్యంత అధ్వాన్న పరిస్థితులు అయితే ప్రస్తుతం నెలకొన్నాయి. ముఖ్యంగా కిడ్నీ వ్యాధిగ్రస్తులైతే రోజు రోజుకి కూడా అనేక ఇబ్బందులు పాలవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మృతుల సంఖ్య పెరుగుతుండడంతో కిడ్నీ వ్యాధిగ్రస్తుల గుండెల్లో గుబుళ్ళు లేగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనేక అంశాలు ఈ కిడ్నీ వ్యాధిగ్రస్తుల మృతికి కారణాలంటూ చెబుతున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో అసలు Uddanamలో ప్రస్తుతం కిడ్నీ రోగుల పరిస్థితి ఏంటి, డయాలసిస్ కేంద్రాలు ఏ విధంగా నడుస్తున్నాయి, వాళ్ళ ఇబ్బందులు ఏంటి అనేది ఓసారి పరిశీలిద్దాం.
పచ్చని కొబ్బరి చెట్లు, జీడి తోటలకు ప్రసిద్ధి శ్రీకాకుళం జిల్లా Uddanam. ఉద్యాన పంటలకు పెట్టింది పేరు. అందుకే ఈ ప్రాంతాన్ని ఉద్యానవనం అనేవారు. కాలక్రమేణా అది ఉద్దానంగా మారింది. ఇదంతా గతం. ఇప్పుడు ఉద్దానమంటే కిడ్నీ వ్యాధి పీడిత ప్రాంతం. రోజుకొక ఇంట్లో చావు డప్పు మోగిస్తూ ఇక్కడే తిష్టవేసింది ఈ మహమ్మారి. ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా కిడ్నీ వ్యాధిగ్రస్తులున్న నాలుగు ప్రాంతాలలో Uddanam ఒకటి. నికరాగువా, శ్రీలంక, కోస్టరికా తరువాత అత్యధిక సంఖ్యలో కిడ్నీ బాధితులున్నది ఉద్దానంలోనే. ఇచ్చాపురం, పలాస నియోజకవర్గాల్లోని ఏడు మండలాలు కిడ్నీ వ్యాధితో అల్లాడుతున్నాయి. ఇచ్చాపురం, కంచిలి, కవిటి, సోంపేట, మందస, పలాస, వజ్రపుకొత్తూరు మండలాల్లో ప్రతి గ్రామంలోని ప్రతి ఇంట్లో కిడ్నీ వ్యాధిగ్రస్తులున్నారు. ఇక్కడి తాగునీటిలో గుర్తు తెలియని ఖనిజ లవణాల అధిక సాంద్రత వల్ల మూత్రపిండాలు దెబ్బతింటున్నాయని పరిశోధనల తరువాత ప్రాథమికంగా నిర్ధారించారు.
గతంలో పండించిన ఉద్యాన పంటలకు ఎక్కువగా క్రిమిసంహారక మందులు వాడడం, వీటి అవశేషాలు నీటిలో కలవడం వల్ల Uddanam ప్రాంతంలో కిడ్నీ వ్యాధులు విస్తృతంగా పెరిగాయన్నది కొందరు నిపుణుల అభిప్రాయం. ఈ నేపథ్యంలోనే ఎన్జీఆర్ఐ, బాబా అణు పరిశోధనా కేంద్రం, ఆంధ్ర విశ్వవిద్యాలయం, ఆంధ్ర మెడికల్ కాలేజ్, ఐసీఎంఆర్తో పాటు పలు ప్రైవేటు పరిశోధనా సంస్థలు Uddanam కిడ్నీ సమస్యపై అధ్యయనం చేశాయి. ఇక్కడి భూగర్భ జలాల్లో సిలికా అధికంగా ఉన్నట్టు కొన్ని నివేదికలు అందించాయి. కానీ సమస్యలకు మూల కారణాన్ని మాత్రం కనుక్కోలేకపోయాయి. Uddanam ప్రాంత ప్రజల ఆహారపు అలవాట్లు, బంధుత్వాలు, మద్యం సేవించడం, పొగ తాగడం వంటి వాటిపై కూడా అధ్యయనం చేశాయి ఈ సంస్థలు. ఇక్కడి ప్రజలు జీడి కొబ్బరి తోటలను ఎక్కువగా వేసేవారు. ఇక్కడ మడత భూములు కూడా ఎక్కువ. భూమి బల్లపరుపుగా లేకపోవడం వల్ల పైనుంచి కిందకు నీరు ప్రవహించేది. జీడి కొబ్బరి సాగులో ఎక్కువ ఫలసాయం కోసం రైతులు క్రిమిసంహారక మందులను ఎక్కువగా వాడారు. వర్షాల సమయంలో నీటి ప్రవాహంతో పాటు క్రిమిసంహారకాలు కూడా కిందకు చేరి ఒక ప్రాంతంలో కేంద్రీకృతమయ్యాయని, అక్కడి నీటిని వినియోగించిన ప్రజలు కిడ్నీ వ్యాధి బారిన పడుతున్నారని కొన్ని సంస్థల అధ్యయనంలో తేలింది.
టూ ఇయర్స్ అవుతుంది నాకు. ఏ సదుపాయం ఇక్కడ లేదు, రావటం లేదు.
హ్మ్.
నెఫ్రాలజీ ఎవరు లేరు. మందులకి దీనికి చాలా ఇబ్బందులు పడుతున్నాము. బస్సు లేదు, చాలా ప్రాబ్లం అవుతుంది మాకు. భవిష్యత్తులో ఇంకెవరికి ఇంక రాకూడదు, కొద్దిగా బాగుంటే బాగుంటూ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే చాలా పరిస్థితి తీవ్రంగా ఉంది ఇక్కడ. బస్సులు లేవు, ఆవేశం వచ్చేస్తుంటుంది, ప్రజలు లేరు, గొప్ప ప్రాబ్లం అవుతుంది. ఆ కింద ఉన్న వాళ్ళు సరిగ్గా పట్టించుకోవటం లేదు.
హ్మ్. హ్మ్.
దీనికోసం ప్రైవేట్ ఎక్కడ మనం చూపించుకోవడం అవుతుంది, జరుగుతుంది.
హ్మ్.
కొండ ప్రాంతంలో ఉన్న ప్రజలకు కిడ్నీ వ్యాధి లేకపోవడం, ఏటవాలు ప్రాంతంలో ఉన్నవారు ఈ వ్యాధి బారిన పడుతూ ఉండడంతో ఉద్యాన పంటలకు వేసే క్రిమి సంహారకాలే కిడ్నీ వ్యాధులకు మూలమని ఒక నిర్ధారణకు వచ్చారు. కొండ ప్రాంతాల్లోని గ్రామాల్లో ఒక్క కిడ్నీ బాధితుడు కూడా లేకపోవడం, దీనికి రెండు మూడొందల మీటర్ల దిగువన ఉన్న గ్రామాల్లో పెద్ద సంఖ్యలో కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉండడం కూడా ఈ నిర్ధారణకు బలం చేకూర్చింది. దీంతో ఉద్దానంలో కిడ్నీ వ్యాధి తీవ్రతను తెలుసుకునేందుకు నూట ఏడు గ్రామాల్లో లక్షా మూడు వేల మంది జనాభాను పరీక్షిస్తే వేల మంది కిడ్నీ బాధితులు తేలారు. పలాస, కవిటి మండలాల్లో కిడ్నీ బాధితుల సంఖ్య ఎక్కువగా ఉంది. ఉద్దానంలో కిడ్నీ సమస్య వెలుగులోకొచ్చిన తరువాత ఇప్పటివరకు పదివేల మంది మరణించి ఉంటారని ఒక అంచనా. ఇదంతా గతం. ఇప్పుడున్న పరిస్థితులు మరింత దయనీయంగా ఉన్నాయి. రోజుకొకరు పిట్టల్లా రాలిపోతున్నారు.
ఎన్ని జాగ్రత్తలు పాటించినా Uddanam ప్రాంత ప్రజలను కిడ్నీ వ్యాధులు వీడటం లేదు. పోనీ ప్రభుత్వం తీసుకున్న నివారణ చర్యలైనా బాధితుల ఆయుష్ని కొంతైనా పెంచుతాయంటే అవి కూడా అంతంత మాత్రంగానే అమలవుతున్నాయి. చివరకు బతుకుపై ఆశలు చంపుకొని తనువు చాలిస్తున్నారు Uddanam కిడ్నీ బాధితులు.
వ్యాధి నిర్మూలన, నివారణ ఈ రెండూ Uddanamలో అమలవడం లేదు. అరకొరగా తీసుకున్న నివారణ చర్యలు ఫలితాలను ఇవ్వడం లేదు. కనీసం ఇక్కడ వ్యాధి నిర్ధారణకు డీటెయిల్డ్ ప్రాజెక్టే లేదు. గత ప్రభుత్వం డయాలసిస్ పేషెంట్లకు పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వడంతో పాటు డయాలసిస్ కేంద్రాలను ఏర్పాటు చేసింది. తాత్కాలిక ఉపశమనంతో పాటు శాశ్వత ప్రాతిపదికన రెండు వందల పడకల రీసెర్చ్ ఆసుపత్రిని పలాసలో నిర్మించింది. మరోవైపు ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో సర్పేజ్ వాటర్ను Uddanam వాసులకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. కిడ్నీ రోగులను ఎమర్జెన్సీ సమయంలో ఆసుపత్రికి తరలించేందుకు అంబులెన్స్ సౌకర్యాన్ని కల్పించింది. ఈ ప్రాజెక్టులన్నీ అందుబాటులోకొచ్చే సమయానికి ప్రభుత్వం మారిపోయింది.
అప్పటికి ముగ్గురు ఉండిపోయాము. అయితే ఈనాటి సౌకర్యం లేదు, ఆవేశంతో వచ్చారు. గేట్ దగ్గరికి వచ్చేసరికే చనిపోయారు. లేదంటే హాస్పిటల్ ఒక రోజు ఉండి చనిపోయారు. సరైన డాక్టర్లు లేక, సరైన సౌకర్యాలు లేక ఈనాటి ఇబ్బందులు పడి చాలా జనం చనిపోవడం జరిగింది. ఏంటంటే ఇప్పుడు ఏంటంటే మాకు అంబులెన్స్ ఒక సైడ్ ఇచ్చారు, అది కూడా ఆపేశారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తాగునీటి ప్రాజెక్టు కంటే ఎన్టీఆర్ శుద్ధ జలాలను అందించే ప్రయత్నం చేస్తోంది. ఇలా తాగునీటి పథకాలు పూర్తి స్థాయిలో కిడ్నీ బాధితులకు అందని పరిస్థితొచ్చింది. గత ప్రభుత్వం ఇచ్చాపురం, పలాస నియోజకవర్గాల్లోని ఏడు మండలాల్లో ఎనిమిది వందల ఏడు గ్రామాలకు వంశధార రిజర్వాయర్ నుంచి పైప్లైన్ల ద్వారా నీరు అందించాలని నిర్ణయించారు. ఇందుకోసం ఏడు వందల డెబ్బై కోట్లు ఖర్చు చేసి పైప్లైన్లు కూడా వేశారు. ఇప్పుడు రెండు వందల ఇరవై గ్రామాలకే ఇంటింటికి కుళాయిల ద్వారా నీరందిస్తున్నారు. నిధులు లేకపోవడంతో జలజీవన్ మిషన్ ద్వారా మిగిలిన ఐదు వందల ఏడు గ్రామాలకు ఇంటింటికి శుద్ధ జలాల పంపిణీకి ట్యాప్ కనెక్షన్లు ఇస్తామంటున్నారు. అయితే ఇది ఎప్పటికి పూర్తవుతుందో తెలీదు. మరోవైపు అంబులెన్స్ సౌకర్యాన్ని తొలగించడంతో అనేక అవస్థలు పడుతున్నామంటున్నారు బాధితులు. వారానికి మూడుసార్లు డయాలసిస్ కేంద్రాలకు రావాలంటే ఆటో ఛార్జీలు పెట్టుకోలేకపోతున్నామని అంటున్నారు. ప్రభుత్వం ఇచ్చిన పింఛన్ మొత్తం రవాణా ఛార్జీలకే సరిపోతోందని చెబుతున్నారు.
మా పెద్దమ్మ గారు బాగోలేదని తీసుకొచ్చాము. ఏమైందంటే కిడ్నీ ప్రాబ్లం అని చెప్పి తీసుకొచ్చాము. డయాలసిస్లో స్టేజ్లో ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం. తీసుకొస్తే ప్రైవేట్ హాస్పిటల్లో స్తోమత లేదని చెప్పి గవర్నమెంట్ ఇక్కడ హాస్పిటల్ తీసుకొచ్చాం. వచ్చిన వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతిదీ కూడా కొనుక్కోవడం అవుతుంది సార్. ప్రతి వస్తువు కూడా డయాలసిస్ కిట్లన్నీ కొనుక్కున్నాం సార్. ఇప్పటికి పన్నెండు వేల రూపాయలు ఖర్చు అయింది సార్. ఏమైనా అడిగితే ఇక్కడ డయాలసిస్ కిట్లు లేవు, మీరు మరీ మీకు అవసరమైతే మీరు జిమ్స్కి వెళ్ళిపోండి, అక్కడ ఫ్రీగా అవుతుంది, ఇక్కడ ప్రజెంట్ అయితే లేవంటే మరి డయాలసిస్ కిట్లు ఎప్పుడు వస్తాయంటే ఒక రెండు మూడు రోజులు ఆగాలంటే ఈలోపు మరి పేషెంట్కి ఏదైనా అయితే మరి మేము దానికి మేమేం చేయలేము, సీరియస్ అయితే మీరు పట్టుకెళ్ళిపోండి అని సమాధానం చెప్తున్నారు.
సడన్గా తీసుకుని రావాలంటే మెయిన్ అంబులెన్స్ అవసరం. ఒకవేళ కానీ ఆటో బుక్ చేస్తే ఆటో వాడు బేరం ఆడతాడు, ఈలోగా మనిషికి కూడా చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఒకవేళ వచ్చినా సరే ఆటో ఏ ఇస్తావా రెండు వేలు ఇస్తా అన్నప్పుడు మనం ఎలాగెళ్ళగలం స్తోమత లేనప్పుడు. సెంటర్లో ఫోన్ చేస్తుంటే రూల్స్లో అడుగుతారు, ఏ మండలం అడుగుతారు, మండలం అడిగితే మా రాజ్యపు కూతురు మండలం అక్కడ తీసుకుని వెళ్తామంటారు, లేదంటే పలాస గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుని వెళ్తామంటారు. అక్కడ ట్రీట్మెంట్ అయిన తర్వాత వాళ్ళు ఏమంటారు, మీరు కిడ్నీ రీసెర్చ్ సెంటర్కి వెళ్ళాలంటారు. అక్కడి నుండి ఇక్కడ ఆటో పడి రావాలంటే మధ్యలో మడిసేటు అవుతాడు, డెత్ అయిపోతాడు.
తాజాగా కిడ్నీ బాధితులకు అందించే మందుల్లోనూ కోతపడింది. పీహెచ్సీలకు సరఫరా చేస్తున్న మందులను కూడా ప్రభుత్వం ఆపేసింది. గత ప్రభుత్వం డయాలసిస్ యూనిట్లు ఉన్న ఆసుపత్రులతో పాటు అన్ని పీహెచ్సీలకు పన్నెండు రకాల మందులను సరఫరా చేసేది. బడ్జెట్ లేదనే పేరుతో పీహెచ్సీలకు కోత పెట్టి కేవలం డయాలసిస్ యూనిట్లు ఉన్న ఆసుపత్రులకు మాత్రమే మందులను సరఫరా చేస్తోంది. తాజాగా పలాస కిడ్నీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రితో పాటు పలు పీహెచ్సీలకు సోడియం బైకార్బోనేట్ ఐదు వందల మిల్లీగ్రాముల మాత్రల సరఫరా నిలిచిపోయింది.
కిడ్నీ వ్యాధి రూపుమాపుతామని చెప్పి చాలామంది నాయకులు, chandrababu నాయుడు దగ్గర నుండి, జగన్మోహన్ దగ్గర నుండి, ఇవాళ డిప్యూటీ సీఎంగా ఉన్న pawan kalyan దగ్గర నుండి పదిహేను ఏళ్ళగా చెప్తూ ఉన్నారు. కానీ కిడ్నీ వ్యాధి యొక్క మూలాల్ని, కిడ్నీ వ్యాధిని శాశ్వత పరిష్కార మార్గం మాత్రం ఈనాటికి చూపించలేకపోయారు. Uddanam వాటర్ తీసుకొచ్చారు, అది కూడా పూర్తిగా ప్రజలకు అందకుండా ఒక దగ్గర ఆగింది. కిడ్నీ హాస్పిటల్ కట్టారు, అది సామాజిక హాస్పిటల్కి కిడ్నీ హాస్పిటల్కి మధ్యన పెద్ద వేరియేషన్ ఏం కనిపించట్లే. నాలుగు డయాలసిస్ యూనిట్లు ఎక్కువ ఉండొచ్చు, కానీ ఇక్కడ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ రెగ్యులర్గా ఉండట్లేదు, ల్యాబ్ లేదు, ఎక్విప్మెంట్స్ లేవు.
వ్యాధి నిర్ధారణ చర్యలకు కోతపట్టంతో ఉద్దానంలో మళ్లీ కిడ్నీ బాధితుల సంఖ్య పెరగడంతో పాటు మరణాలు కూడా అధికమవుతున్నాయి. రెండు వేల పదిహేడు మే నుంచి గతేడాది అక్టోబర్ వరకు Uddanam ప్రాంతంలోని పద్దెనిమిది పీహెచ్సీలు, ఐదు యూపీహెచ్సీలు, ఆరు సీహెచ్సీల పరిధిలో కిడ్నీ పరీక్షలు చేశారు. ఇప్పటి వరకు మొత్తం మూడు లక్షల నలభై ఒక్క వేల రెండు వందల ఏడు మందికి పరీక్షలు నిర్వహించారు. వీరిలో సీకేడీతో బాధపడుతున్న వారు ఇరవై మూడు వేల ఎనభై ఆరు మందిగా తేలింది. కిడ్నీ వ్యాధిగ్రస్తుల సంఖ్యతో పాటు డయాలసిస్కు వెళ్తున్న వారి సంఖ్య కూడా పెరుగుతోంది. దీంతో బెడ్లు ఖాళీ లేని పరిస్థితి నెలకొంది. టెక్కలి జిల్లా కేంద్రాసుపత్రితో పాటు Uddanam ప్రాంతంలోని అన్ని సీహెచ్సీలు కలుపుకుని మొత్తం నాలుగు వందల బెడ్లున్నాయి. డయాలసిస్ పేషెంట్ల సంఖ్య క్రమంగా పెరుగుతూ ఉండడంతో బెడ్లు సరిపోవడం లేదు.
మాకు ఎక్కడైతే కిడ్నీ వ్యాధి గురించి అయితే మాకు ఎటువంటి న్యూస్ తెలియకపోతుంది సార్. దేనివల్ల వస్తుంది ఏంటనేది మాకు అసలు తెలియకపోతుంది. ఇంతకుముందు ఏంటంటే మేము గులమాన బెల్లు మా మాకు కొంత ఏజ్ వచ్చేటప్పుడు ఏంటంటే గులమాన బెల్లు ఎక్కువ అని అనుకునేవాళ్ళం సార్. మా ఊరికి ఎలాంటి ప్రాబ్లం ఏం లేదనుకున్నాం. కానీ ఇప్పుడైతే మా ఊరికి ఇంక ఇప్పుడు చాలా ఎక్కువ అయ్యాయి సార్. ఇప్పటికైతే నాలుగు డయాసి డయాలసిస్ అవుతున్నవి. ఇలా ఇంతకుముందు అయితే పండగ ముందు అయితే ఒక త్రీ మెంబర్స్ చనిపోయారు సార్. కానీ కొంతమంది ఏంటంటే ఇంకా మెడిసిన్ వాడుతున్నారు.
సోంపేట ఆసుపత్రిలో రెండు వేల ఇరవై మూడులో పంతొమ్మిది మంది డయాలసిస్ పేషెంట్లు ఉంటే ఆ పంతొమ్మిది మంది మరణించారు. రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై ఒక్క మంది డయాలసిస్ పేషెంట్లు ఉంటే నలభై ఒక్క మంది మృత్యువాత పడ్డారు. కవిటి ఆసుపత్రిలో రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఒక్క మంది, రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఆరు మంది మృత్యువాత పడ్డారు. Uddanam లో రెండు వేల పంతొమ్మిది ఒక్క ఏడాదిలోనే ఐదు వేల డెబ్బై కొత్త కేసులు నమోదయ్యాయి. ఈ ప్రాంతంలో ముప్పై మూడు శాతం ప్రజలు కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు. డయాలసిస్ సౌకర్యం చాలా కొద్ది మందికే అందుతోంది. ఆసుపత్రుల్లో డయాలసిస్ మిషన్లు, పడకలు చాలా తక్కువగా ఉండడంతో రోగులు రోజుల తరబడి డయాలసిస్ కోసం ఎదురుచూస్తున్నారు. ఒకరు మృతి చెందితే కాని ఇంకొకరికి డయాలసిస్ అందే పరిస్థితి లేదు. చాలా మంది డయాలసిస్ అందకుండానే మృత్యువాత పడుతున్నారు. నెలలో ఇరవై నుంచి ముప్పై మంది వరకు మృతి చెందుతున్నారని అధికారిక లెక్కలు చెబుతున్నాయి.
డయాలసిస్ సేవలు అయితే ఇక్కడ అందుతున్నాయి. అదేవిధంగా రీసెర్చ్ సేవలు కూడా, రీసెర్చ్ సేవల గురించి మనం ఆలోచిస్తే జార్జ్ యూనివర్సిటీ వాళ్ళు స్థానికంగా ఉద్యాన ప్రాంతంలో ఫీల్డ్ సర్వీసెస్ అనేవి చేస్తున్నారు. శాంపిల్ కలెక్షన్స్ కానీ లేకపోతే వాటర్ అనాలిసిస్, వాటర్ని కలెక్ట్ చేసుకొని వివిధ వివిధ ప్రాంతాల్లో హ్యామ్లెట్స్ కానీ హ్యాబిటేషన్స్ కానీ విలేజెస్లో కానీ ఆ ఏరియాలో ఉండే వాటర్ ఎలా ఉంది, వాటిలో ఏమైనా సిలికా కంటెంట్ కానీ లేకపోతే ఫ్లోరైడ్ కంటెంట్ కానీ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేవి, ఏ దేనివల్ల ఎక్కువ ఈ వ్యాధులు అనేవి వస్తున్నాయి అనేది వాళ్ళు తెలుసుకోవడానికి పరిశోధనలు అయితే కొనసాగుతున్నాయి.
కవిటి, మందస సామాజిక ఆసుపత్రులతో పాటు హరిపురం, సోంపేట సామాజిక ఆసుపత్రులు, శ్రీకాకుళంలోని సర్వజనాసుపత్రి, టెక్కలి జిల్లా ఆసుపత్రి, పలాస కిడ్నీ పరిశోధనా కేంద్రంలో డయాలసిస్ యూనిట్లు ఉన్నాయి. మొత్తం నూట మూడు డయాలసిస్ మిషన్లు ఉండగా ప్రస్తుతం రెండు వందల తొంభై ఒక్క మందికి డయాలసిస్ చేస్తున్నారు. రోగి ఆరోగ్య పరిస్థితిని బట్టి వారంలో రెండు నుంచి మూడు సార్లు డయాలసిస్ చేస్తారు. వెయిటింగ్ లిస్టులోని బాధితులు శ్రీకాకుళం, విశాఖలోని ఆసుపత్రులకు వెళ్తున్నారు. వారానికి తక్కువలో తక్కువ ఏడు నుంచి ఎనిమిది వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. మరికొంతమంది రోగులు అప్పులు చేసి ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల్లో డయాలసిస్ చేయించుకుంటున్నారు. కొన్ని ప్రైవేటు ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ అమౌంట్ కాకుండా అదనంగా కూడా వసూలు చేస్తున్నాయి.
Uddanam ప్రజలను కిడ్నీ వ్యాధుల నుంచి విముక్తి చేసే మార్గాలే లేవా అని ప్రశ్నిస్తే దీనికి సమాధానం దొరకడం లేదు. వ్యాధి నిర్మూలన విషయాన్ని పక్కకు పెడితే అసలు నివారణ చర్యలే కనిపించడం లేదు. మరి Uddanam ప్రజలు ఊపిరి తీసుకునేదెప్పుడు?
ఉద్దానంలో ఈ మధ్యకాలంలో మరణ మృదంగం మోగుతోంది. ఆరు కేంద్రాలలో డయాలసిస్ చేయించుకుంటున్న పేషెంట్లలో గత ఆరు నెలల్లో నూట డెబ్బై నాలుగు మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. సగటున రోజుకొకరు మృత్యువాత పడుతున్నారు. ఇవి అధికారిక లెక్కలు మాత్రమే. ప్రైవేటుగా డయాలసిస్ చేయించుకుంటున్న వారు, సేవలు అందని వారిని కలిపితే ఈ సంఖ్య మరింతగా పెరగొచ్చు.
ప్రస్తుతం మనం పలాస కిడ్నీ ఆసుపత్రిలో ఉన్నాము. చూసాం కదా, ఉద్దానంలో గత కొన్ని దశాబ్దాలుగా ఎంత ఇబ్బందులు పడుతున్నారో, మరణాల సంఖ్య కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉండడంతో వీళ్ళు బిక్కుబిక్కుమంటూ ఉన్నటువంటి పరిస్థితులు. అయితే వీరు ఇంకా అనేక రకాలైనటువంటి సౌకర్యాలు మాకు అందటం లేదనే విషయాన్ని కూడా మనతో పాటు చెబుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రస్తుతం కిడ్నీ ఆ రీసెర్చ్ ఆసుపత్రిలో ఉన్నటువంటి పేషెంట్స్ మనకు కనిపిస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి, వజ్రపు కొత్తూరు కానీ మందస నుంచి ఇక్కడికి వచ్చి వీరందరూ కూడా డయాలసిస్ నిత్యం పొందుతున్నారు. అసలు ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు ఏంటనేది వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, మీకు ఏం ఇబ్బంది ఉంది ఏంటి?
డయాలసిస్ అయితే బాగానే అవుతుంది. కాదు మాతో వచ్చిన వాళ్ళకి నీళ్ళు కొద్ది దొరకడం లేదు తాగడానికి, మేమే తెచ్చేసుకుంటున్నాము. ఆంబులెన్సము తెలుగుదేశం గెలిచింది, మరి ఆంబులెన్స్ తీసేశారు. ఇబ్బందులు పడిపోతున్నాం. చీకటి నీసి పోసుకొని ఈ బస్సులు కాసి రావడము, ఆఫీస్ వెళ్ళిపోవడము, ఈ మేము కష్టం అయిపోతున్నాం. అప్పుడు కొద్దిగా బాగుండేది బాబు, ఎందుకంటే అప్పుడు అంబులెన్స్ వచ్చేది కదా, మాకు బాగా తీసుకొని వచ్చి మన మీద తీసుకెళ్ళి మాకు సదుపాయాలు చేసేవాళ్ళు. ఇప్పుడు మరి అంబులెన్స్ లేదు. బస్సు కోసం చేరి నాలుగు గంటలు లేస్తాము, బయలుదేరి వస్తాడు బస్ స్టాండ్కి ఆవేశం, అక్కడి నుంచి బస్సుకు వచ్చి మళ్ళీ అక్కడ ఆటో పట్టుకొని మళ్ళీ ఇక్కడికి వస్తున్నాం హాస్పిటల్కి. నీళ్ళు తాగిన మాత్రం వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు కూడా లేవు, మేము బాటిల్తో తెచ్చేసుకుంటున్నాము.
బాబాయ్, మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి డయాలసిస్ చేసుకుంటున్నారు? మీది ఏ ఊరు, అసలు ఏంటి పరిస్థితి, ఎలా ఉంది మీకు ఇప్పుడు?
మా మాది అనకాపల్లి అండి. మేము ఇక్కడికి వచ్చి సంవత్సరం నారాయణ అవుతుందండి. సంవత్సరం నారాయణ అవుతుంది. కానీ అప్పుడు జగన్ ఉంటప్పుడు ఏంటంటే అంబులెన్సులు మాకు వచ్చి కొద్దిగా సహకారం ఉండేది, బాగుండేది. ఇప్పుడైతే మరి తెలుగుదేశం వచ్చింది, బంద్ అయిపోయినాయి, అన్నీ బంద్ అయిపోయినాయి. చాలా అలరైపోతున్నాము.
మీకు డాక్టర్లు అందరూ అందుబాటులో ఉన్నారా? పెద్ద డాక్టర్స్ కానీ నెఫ్రాలజిస్టులు?
పెద్ద డాక్టర్లు వాళ్ళు మాకు అందుబాటులో లేరు సార్. ఈ కింద ఇక్కడికి వస్తే అక్కడ ఇప్పుడు ఉండే నర్సులు పిల్లలు కొత్త తెచ్చుకోండి వెళ్ళండి, లేకపోతే శ్రీకాకుళం వెళ్ళిపోయండి ఇలా మాట్లాడుతుంది.
ముఖ్యంగా ఏదైతే రీసెర్చ్ సెంటర్కి వచ్చేటటువంటి పేషెంట్స్ పడుతున్నటువంటి ఇబ్బందులు ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తున్నారు. మాకు ఏదైతే అంబులెన్స్ సౌకర్యం లేదు ఊర్లలో. ప్రస్తుతం మనతో కూడా ఇంకో పేషెంట్ ఉన్నారు. ఆయన ఏ ఊరు నుంచి వచ్చారు, అసలు ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు అని తెలుసుకుందాం. చెప్పండి బాబు, ఏ ఊరు నుంచి వచ్చారు?
మా శ్రీకాకుళం జిల్లా పలాస మండలం. అన్ని సదుపాయాలు ఉండే హాస్పిటల్ కానీ డాక్టర్ సరిగ్గా రావడం లేదు. ఆవేశం వస్తే ఈ నర్సులు గదిమేసి పంపి శ్రీకాకుళం వెళ్ళిపోండి, ఎంతంటే ఏటి చేస్తారు, ఇక్కడ ఏటి ఉంది అని మాకు ఇచ్చేస్తుంది.
కానీ ఇక్కడ అంబులెన్స్ ఒకటి తీసేయడము చాలా ఇబ్బంది జరుగుతుందండి. మాకు కొద్దిగా చూసినట్టు ఉండాలి. రెండోది ఏంటంటే అంబులెన్స్ ఒకటి చాలా ఇబ్బంది జరుగుతుంది.
అమ్మ, మీరు వస్తున్నారు కదా, డాక్టర్లు ఏమంటున్నారు ఏంటి?
డాక్టర్లు ఏమనడం లేదు.
ఎవరున్నారా, ఉంటున్నారా?
నర్సులు అమ్మలు ఉన్నారు, మనకి ఇతను తోలేస్తారు.
డాక్టర్లు వస్తారు, ఇద్దరు
వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉంటే రాయమ్మ అని పిలుస్తారు, వెళ్తాము. వెళ్ళి నిలబడినప్పుడు మళ్ళీ తోలేస్తారు. ఎందుకమ్మ ఇక్కడ ఏడు చేస్తాను వెళ్ళిపో అంటారు.
ఇది ముఖ్యంగా మనం చూడొచ్చు, కిడ్నీ రీసెర్చ్ సెంటర్స్కి వచ్చినటువంటి ఏదైతే పేషెంట్స్ వాళ్ళ బాధ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ రెండు వందల పడకల రీసెర్చ్ హాస్పిటల్ అయితే నిర్మాణం చేశారు, కానీ రోగికి కావలసినటువంటి కనీసమైనటువంటి మద్దతు కూడా, సౌకర్యం కూడా మాకు ఉండ ఉండడం లేదు.
సౌకర్యం లేదండి.
మాకు ఈ సమస్య ఆవేశం కూడా ఎక్కువైనప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి నర్సుల పైన ఏదైతే ఆ నర్సింగ్ సిబ్బంది పైన ఆధారపడవలసి వస్తుందనే ఆవేదన అయితే వీరు వ్యక్తం చేస్తున్నారు.
పలాసలో నిర్మించిన కిడ్నీ సూపర్ స్పెషాలిటీ రీసెర్చ్ ఆసుపత్రి నామమాత్రపు సేవలకే పరిమితమైంది. రీసెర్చ్ సెంటర్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ఎనిమిది రీసెర్చ్ పోస్టులు ఖాళీగానే ఉన్నాయి. కనీసం ఫార్మసిస్టులను ఇవ్వలేదు. శ్రీకాకుళం జిల్లా కేంద్రం నుంచి ఒక ఫార్మసిస్ట్ను డెప్యూటేషన్పై నియమించారు. ఆసుపత్రికి అన్ని రకాల పోస్టులు కలిపి రెండు వందల మందిని గత ప్రభుత్వం కేటాయించగా అందులో ఎనభై ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయి.
మనకి ముఖ్యంగా కిడ్నీ రీసెర్చ్ సెంటర్కి and dialysis and renal conditions C K D ఎక్కువ ఉన్న Uddanam ఏరియా కనుక దీనిలో మనకి ప్రస్తుతం ఒక ట్వంటీ మెషిన్స్ నెఫ్రోప్లస్ వాళ్ళు డయాలసిస్ కంటిన్యూస్ మెయింటెనెన్స్ హీమోడయాలసిస్ చే చేస్తుండగా మనకి ఇంకొక టెన్ మెషిన్స్ ఈ మధ్యనే త్రూ డొనేషన్స్ రూపంలో మన ఓన్ మెషిన్స్ వచ్చినాయి. వాటిల్లో కూడా మనకి ఎమర్జెన్సీ డయాలసిస్, ఐపీ డయాలసిస్ జరుగుతున్నాయండి. మనకి ఇక్కడ నెఫ్రాలజీ, యూరాలజీ అండ్ ఎనస్థీషియాకి యూనిట్ పరంగా ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్, ఇద్దరు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ శాంక్షన్ అయిన పోస్ట్ అండి. వీటిల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్స్ నెఫ్రాలజీలో ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్, ఒక ప్రొఫెసర్ త్రీ డేస్ డెప్యుటేషన్ మీద శ్రీకాకుళం నుంచి వస్తున్నారండి. అలాగే యూరాలజీ ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉన్నారండి, ఆయన కాంట్రాక్ట్ పోస్ట్ తీసుకున్నారు.
Uddanam లో కిడ్నీ వ్యాధి తిష్టవేసి ప్రాణాలు హరిస్తుంటే చేతులెత్తి కూర్చున్నాయి ప్రభుత్వాలు. ఖరీదైన వైద్యం చేయించుకోలేని వారు స్థానికంగా ఉన్న ఆసుపత్రులను ఆశ్రయిస్తూ ప్రాణాలు కోల్పోతున్నారు. రాజకీయాలను పక్కన పెట్టి కిడ్నీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే యోచన స్థానిక ప్రజా ప్రతినిధులు చేయటం లేదన్న విమర్శలున్నాయి. ప్రభుత్వాసుపత్రుల్లో కిడ్నీ వ్యాధి చికిత్సకు అవసరమైన వైద్య వసతులు లేవు. నెఫ్రాలజిస్టులు, యూరాలజిస్టులు అందుబాటులో ఉండరు. అంబులెన్స్ సర్వీసులు లేవు. వీటన్నింటినీ అందుబాటులోకి తీసుకురావడంతో పాటు మందులు, పోషకాహారం వంటివి అందించడం ద్వారా కిడ్నీ రోగుల ఆయుష్ను కొంతైనా పెంచవచ్చని అంటున్నారు నిపుణులు.
నెఫ్రాలజిస్ట్, యూరాలజిస్ట్ ఎవరైతే ఇక్కడ కేటాయించారో ఆ పోస్టును పూర్తిగా ఫుల్ఫిల్ చేయాలి.
అందుబాటులో వైద్యాన్ని ఉంచడంతో పాటు మరోవైపు ఏదైతే ఇక్కడ నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్ళి రావడానికి కూడా మాకు అంబులెన్స్ సౌకర్యాన్ని కూడా కల్పించాలని అయితే కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నటువంటి రోగులందరూ కోరుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని కనుక్కునే ముందు ఇక్కడ ఇప్పటికే బాధపడుతున్నటువంటి వారి సమస్యలను కూడా ఒక పులి స్టాప్ పెట్టాలని అయితే వీరు కోరుతున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో విఎస్ నాయుడు, NTV శ్రీకాకుళం.
ఇది వాల్టి స్పెషల్ ఫోకస్. నమస్తే.